Hi friends, welcome to cine family two. T V serial beautiful couple Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ కలిసి guppedantha manasu సీరియల్లో హీరో హీరోయిన్ రిషి వసుధార క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి వసుధార జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. వీరిద్దరు మూవీస్లలోనూ అలాగే కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero heroine Rishi Vasudhara shooting location latest ఫొటోస్తో పాటుగా రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి హ్యాండ్సమ్ లుక్లోను, వసుధార బ్యూటిఫుల్ ఏంజల్లా ఇద్దరు చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా guppedantha manasu serial hero heroine Rishi Vasudhara shooting location lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.